Hey guys, welcome to channel Dream House అనమాట. సో గైస్, ఇప్పుడు వచ్చేసి హౌస్ వచ్చేసి two BHK house. ఇది వచ్చేసి మన ముజాఫర్నగర్ పక్కనే నాగసాయి అని చెప్పేసి ఈ నగర్లో అనమాట మనకి ప్రజెంట్ అయితే సేల్కి ఉంది. సో హౌస్ మొత్తం బయట నుంచి చూసుకుంటే లుక్ ఇలా ఉంటుంది అనమాట. సో మొత్తం హౌస్ లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఏంటి మొత్తం చూద్దాము. సో చూసిన తర్వాత లాస్ట్ లో మనకైతే ప్రైస్ గురించి, సైజ్ గురించి అయితే మీకు రివీల్ చేస్తాను. సో లేట్ చేయకుండా ఫస్ట్ ఛానల్ ఇంటర్ చేసుకొని మన వీడియో స్టార్ట్ చేద్దాం. Let start. So guys, house బయట లుకింగ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. బయట లోపల కొంచెం వర్క్ జరుగుతుంది. సో దానికోసం అనమాట మేము వీడియో వచ్చేసి ఇలా తీసుకున్నాము ఏమనుకోదండి. సో లుక్ పెయింటింగ్ పరంగా, డిజైనింగ్ పరంగా మాత్రం హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ పైన కూడా మనం చూసుకోవచ్చు. సో గ్లాస్ ఫిట్టింగ్ తో చేయించారు, అది చాలా బాగుంది డిజైనింగ్ అంతా. సో హౌస్ ఎంట్రన్స్ అయితే వెళ్ళిపోదాం. సో హౌస్ బయట మనం చూసుకుంటే స్టెప్స్ ఇలా ఉన్నాయి మధ్యలో. అండ్ పక్కన వచ్చేసి కార్ మనకు పైకి ఎక్కడానికి చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మట్టి రోడ్ అనమాట మొత్తము. అండ్ వచ్చేసి మనకు ఇది రోడ్ కూడా ఉందన్నమాట ఆల్రెడీ. ఇక్కడ వచ్చేసి థర్టీ ఫీట్స్ రోడ్ అయితే ఉంది. అండ్ ఇంటి పక్కనే మనకు వచ్చేసి లైట్ పోల్ అయితే అనమాట, కరెంట్ పోల్. సో మనకు పవర్ సప్లై ప్రాబ్లం కూడా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకా హౌస్ ఎంట్రన్స్. సో బయట వచ్చేసి మనం చూసుకుంటే చిన్న ఫ్లవర్స్ అవి డెకరేట్ చేసుకోవడానికి మనకైతే స్పేస్ అయితే ఉంది. అండ్ కార్ పార్కింగ్ కోసం ఇక్కడ ప్లేస్ అయితే ఉంది. సో చూసుకోవచ్చు, చుట్టుపక్కల హౌసెస్ కూడా ఉన్నాయి కూడా చాలా వరకు. సో మీకు వచ్చేసి హౌస్ పక్కన హౌసెస్ అని చూపించాము. అండ్ ఎంట్రన్స్ లోకి వెళ్ళి చూసుకుంటే మనకు వచ్చేసి ఫస్ట్ మనం రైట్ సైడ్ లో చూసుకుంటే మనకైతే ఒక బాత్రూమ్ అయితే ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి స్టెప్స్ ఇంకా పైకి ఎక్కడానికి తెలిసింది కదా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు పెయింటింగ్ డబ్బాలు అన్నీ ఉన్నాయి అనమాట. ఏమనుకోద్దండి, కొంచెం ఓపెన్ చేయడానికి రాదు. ఓకే, అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే హౌస్ బయట మొత్తం ఇదంతా ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి సంపు ఉంది. అండ్ ఇంకా మనకు వచ్చేసి పీపీ వర్క్ చూసుకోవచ్చు పైన. సో మనకు హౌస్ బయట కూడా పీపీ అయితే చేయించారు వీళ్ళు. అండ్ హౌస్ బయట లుకింగ్ ఇలా ఉంటుంది. సో ఇది చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హౌస్ కి పక్కనే మనకు వచ్చేసి ఇక్కడ చిన్న కాంపౌండ్ లా ఉంటుంది. అండ్ మనకు వచ్చేసి ఇటు నా ఈస్ట్ సైడ్ ఒక చిన్న గేట్ ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. ఏమనుకోవద్దండి. సో కొంచెం ఒక వర్క్ నడుస్తుంది లోపల. ఓకే, సో ఇది అండి పీపీ వర్కింగ్ మొత్తం నడుస్తుంది. సో చూసుకోవచ్చు. అండ్ సో లోపల మొత్తం పీపీ వర్క్ నడుస్తుంది, సారీ కబోర్డ్స్ వర్క్ నడుస్తుంది చూసుకోవచ్చు. సో గ్రీన్ కలర్ వుడ్తో చేయించారు మొత్తం అనమాట. ఇంకా ఫినిషింగ్ అయితే అవ్వలేదు, కొంచెం వర్కింగ్ లో ఉంది మొత్తం అంతా. సో పైన పీపీ కూడా చూసుకోవచ్చు, ఇలా ఉంది. అండ్ వాల్ డిజైనింగ్ కూడా చూసుకోవచ్చు, వాల్ డిజైనింగ్ డిఫరెంట్ చేశారు. అండ్ వెంటిలేషన్ కోసం ఇక్కడ కిటికీ అయితే ఉంది. సో ఇది అండి, ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్, సింపుల్గా చాలా బాగుంది. ఓకే, అండ్ ఏసీ సాకెట్ ఇక్కడ పెట్టుకోవచ్చు మనము, ఇక్కడైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా ఏసీ సాకెట్ ఇక్కడ ఫిట్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇంకా బయటకు వెళ్దాం. ఇదంతా హాల్ అనమాట. సో హాల్కి వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ఉంది. అండ్ ఇక్కడ మనకు ఇంకో డోర్ ఉంది నార్త్ సైడ్. అండ్ పీపీ చూసుకోవచ్చు హాల్లో మనకు.
సో పీయూపీ ఇదంతా and T V wall area. Okay, and designing చూసుకోవచ్చండి. సో హాల్లో మనకు ఒక మంచి డిజైనింగ్ చేశారు వీళ్ళు. సో చాలా బాగుంది డిజైన్. ఓకే, అండ్ ఇక్కడ కొంచెం ముందుకు వస్తే ఒక చిన్న స్పేస్ అయితే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ పెట్టారు. So wash basin and tiles చూసుకోవచ్చు. చిన్న చిన్న కబోర్డ్ ఉందన్నమాట. నాకు చాలా బాగుంది, ప్లస్ పాయింట్. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి పీయూపీ అయితే ఉందన్నమాట. పీయూపీ వర్కింగ్ మొత్తం నడుస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇంకొక రూమ్ అయితే ఉంది, బెడ్రూమ్ అనమాట. ఇది కూడా చూసుకోవచ్చు, కబోర్డ్స్ ఇవన్నీ. సో కబోర్డ్ వర్క్ నడుస్తుంది ఇదంతా. అండ్ ఇక్కడ పీయూపీ చూసుకోవచ్చు ఈ రూమ్ లో. సో వెంటిలేషన్ కోసం ఇక్కడ కిటికీ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వాల్. ఈ రూమ్ లో మనకి ఒక వాల్ ఏరియా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి attached bathroom, western type. So మొత్తం ఫిట్టింగ్ పెండింగ్ ఉందంట, ప్లంబింగ్ వర్క్ అయితే పెండింగ్ ఉంది. సో ఇది అండి. అండ్ పైన వచ్చేసి మనకు ఒక చిన్న కబోర్డ్ ఉందన్నమాట. సో ఇది బాత్రూమ్. అండ్ ఇది వచ్చేసి మొత్తం మనకు బెడ్రూమ్ అనమాట. సో ప్రజెంట్ వర్కింగ్ పెండింగ్ ఉందన్నమాట ఇదంతా. నెక్స్ట్ వచ్చేసి పూజ గదిలోకి వెళ్దాం. సో ఇటు నుంచి స్ట్రైట్ మనం ముందుకెళ్ళి రైట్ సైడ్ చూసుకుంటే పూజ గది. ఓకే, ఇదంతా మనకి సారీ కిచెన్ కమ్ పూజ గది రెండు. సో కిచెన్లో మాత్రం వెంటిలేషన్ కోసం కిటికీ అయితే ఉంది. అండ్ ఇక్కడ మొత్తం టైల్స్ మొత్తం చేయించారు కిచెన్కి సంబంధించిన దాంతో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ ఫిట్టింగ్ ఉంది. అండ్ కబోర్డ్స్ కూడా ఆల్రెడీ ఇక్కడ వర్క్ నడుస్తున్నాయి కబోర్డ్. ఓకే, సో ఇది ఇంకా ప్రజెంట్ వర్కింగ్లో ఉందండి, చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు అక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఫిట్ చేసుకోవడానికి హోల్ అయితే పెట్టించారు. ఇంకా మనకు ఇక్కడ చిమ్నీకి కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు వైరింగ్. అండ్ పక్కనే వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ పెట్టించారు పెద్దగా కొంచెం. అండ్ నెక్స్ట్ వచ్చేసి పూజ గది. దాని కింద వచ్చేసి పూజ సామాగ్రి పెట్టుకోవడానికి. సో చూసుకోవచ్చు ఇలా ఉంటుంది మొత్తం పూజ గది. సో కిచెన్ వచ్చేసి వాష్ బేసిన్ ఉందన్నమాట. సో ప్లంబింగ్ వర్క్ కూడా అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఓకే, సో ఇది అండి ఈ హౌస్ లుక్. సో మనకు వచ్చేసి మెయిన్ హాల్ పక్క నుంచి ముందుకు వచ్చేస్తే మనకైతే ఇక్కడ ఒక నార్త్ ఫేసింగ్ ఒక చెప్పా కదా ఇందాక మీకు. సో మేము మనకు వచ్చి చూపిస్తే ఇక్కడ వాషింగ్ ఏరియా కూడా ఉంది. సో వాషింగ్ ఏరియా చూపిస్తాను మీకు. సో మనం బట్టలు వాష్ చేసుకోవడానికి ఇది వాషింగ్ ఏరియా అనమాట. వీళ్ళు స్విచ్ చేయించారు. ఇక్కడ మనకు ట్యాప్స్ వస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి స్విచ్ బోర్డ్ వస్తుంది అనమాట. మనకు వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ వాష్ చేసుకోవచ్చు. అండ్ వాటర్ పోవడానికి హోల్ కూడా పెట్టించారు. అండ్ హౌస్ బ్యాక్ సైడ్ చిన్న కాంపౌండ్ వాల్ లాగా పక్క హౌస్ సంబంధం లేకుండా కొంచెం స్పేస్ అయితే మనకైతే ఉంటుంది అనమాట. హౌస్ కి సంబంధించిన స్పేస్ ఇది.
సో ఇది అండి, ఇంత లెంత్ పొడుగు ఉంటుంది హౌస్ మొత్తం. ఓకే, ఇంకా హౌస్లోకి వెళ్ళి దీని డీటెయిల్స్ మొత్తం మీకు చెప్తాం, ఓకేనా?
ఇక మనం హౌస్ గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. సో దీని సైజెస్ వచ్చేసి ట్వంటీ ఇంటూ సిక్స్టీ అండి, అంటే మనకు ఇరవై ఇంటూ అరవై. సో దీన్ని క్యాలిక్యులేట్ చేసిన మనకు రెండు పాయింట్ డెబ్బై ఐదు సెంట్స్ వస్తుంది. ఇంటి ముందు ముప్పై ఫీట్స్ల రోడ్డు ఉంటుంది, బోర్ అవైలబుల్గా ఉంది అండ్ మున్సిపల్ వాటర్ ఉంది. దీని లొకేషన్ వచ్చేసి నాగసాయి నగర్ అని చెప్పేసి ముజాఫర్నగర్ పక్కనే ఉంటుంది. వీళ్ళు చెప్పే ప్రైస్ వచ్చేసి మనకు యాభై ఎనిమిది లక్షలు, ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్. ఇది ఫిక్స్డ్ అయితే కాదండి, లైట్గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరు కానీ ఈ హౌస్ని చూడాలనుకుంటే లేదు దీని గురించి తెలుసుకోవాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు కావాల్సిన డీటెయిల్స్ అని ఇస్తాం. లేదు మీరు చూద్దాం అనుకుంటే తీసుకొచ్చి మరి చూపిస్తామండి. ఇలాంటి తక్కువ బడ్జెట్లో హౌసెస్ మీకు అయితే కావాలంటే మీరు వచ్చేసి మాకు హెల్ప్ చేయాలండి. అదేం లేదండి, సింపుల్గా మీరు వచ్చేసి ఇలాంటి హౌసెస్ కోసం వెతుకుతున్న వాళ్ళకి షేర్ చేయండి, లేదా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ మీకు త్వరగా రావాలంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ పెట్టిన వెంటనే మీకు అయితే వస్తాయి. ఓకే, బాయ్ అండి.